Hey hi friends, welcome back to our channel Village Star Ramesh. Friends, మరి ఈరోజు మీ ముందరికైతే ఒక కార్ అయితే తెచ్చాను. ఫస్ట్ ఫోటోలు చూడండి. ఈ కార్ అయితే ఢిల్లీలో వచ్చింది, సారీ ఢిల్లీలో ఉంది. ఇక మీకు కావాలనుకున్న వాళ్ళు, పెద్ద కార్ తీసుకోవాలనుకున్న వాళ్ళైతే ఈ బ్రదర్ నెంబర్ ఇక్కడ ఆంజనేయులు బ్రో, ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ కార్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఫొటోస్ మీకు కూడా వేస్తాడు. మరి ఢిల్లీకే వెళ్ళి స్వయంగా ఇప్పిస్తుంటాడు అనమాట. మీకు చూపిస్తున్నా ఇప్పుడు. బండి వచ్చేసి ఏ చెప్పలే కొంచెం, Innova Crysta two point four V version.
Innova Crysta two point four V version,
మనం గిట్టనే తడబడుతుంటా, top and model.
top end model,
ఇక మన బ్రదర్ కోసం మన కారు ఢిల్లీలోనే పోయి నాకు స్వయంగా ఇప్పించాడు కాబట్టి ఆ మంచి కోసం కొన్ని రోజులు నా దాంట్లో ఇట్లా ఫొటోస్ అయితే మీ ముందరకు తెస్తుంటా ఫ్రెండ్స్. మీకు నచ్చిన వాళ్ళు ఈ కార్ల వీడియోలు మాత్రము ఇలా ఉంటాయి మన భాగంకి. ఇక మన వీడియోలు మన మళ్ళీ ఒక భాగంలో ఉంటాయి. ఇక నేను ట్రా ఇది ఈ వ్యాపారం ఏం చేస్తలే నేను, ఆ బ్రో కోసం మనం ఫొటోస్ అయితే వేస్తుంటా, ఆననే చూసుకుంటుంటాడు మొత్తం మీకు. ఇక మరి ఈ ఈ కార్ అయితే మీకు కావాలనుకున్న వాళ్ళు అక్కడ మరి ఢిల్లీకి వెళ్ళి కూడా చూసుకొని తెచ్చుకోవచ్చు. మన తెలంగాణకు వచ్చిన తర్వాత ట్యాగ్ నా కార్ గురించి చెప్తే మీకు అంత అర్థమవుతుంది. అప్పుడు ఢిల్లీకి వెళ్దామా వద్దనే ఆలోచన ఉంటుంది. కొంచెం ఇంక కొన్ని రోజులు కానీ నా కార్ రేటు దాని ఎక్స్ప్లెనేషన్స్ ఇంకా నీట్గా చెప్తా. ఇక చెప్పాలంటే ఈ కారు నాకు కొద్దిగా కారు పడితే గిట్టనే నాకు ఇది కొద్దిగా ఇదే నాకు కొద్దిగా మతిమరుపు అనమాట చక్కగా. ఈ ఫోటోలు చూసినారు కదా, కార్ రేట్ అయితే పన్నెండు లక్షల అరవై వేలు చెప్పిండు. అక్కడ పోయిన తర్వాత చూసి కూడా మాట్లాడుకోవచ్చు అన్నాడు. ఇక మన తర్వాతకు వచ్చి ట్యాక్స్ కట్టేది ఉంటుంది. ఈ కారు మరి మీకు పెద్ద కారు కావాలనుకున్న వాళ్ళు ఇన్నోవా కార్ని చక్కగా ఢిల్లీకి పోయి తెచ్చుకోండి. ఇక Kilometre అయితే ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగినట్టుగా మనకు ఇక్కడ వచ్చిండు అన్న.
kilometre.
ఇక మీరైతే ఫొటోస్ చూశారు కదా, ఎలా అనిపించిందో. కాంటాక్ట్ మంచిగా ఫోన్ చేసి మాట్లాడుకుంటే మీకు నాకైతే మనం ఇలా వచ్చినట్టు మేము ముందర తెచ్చి పెడుతుంటా. మొత్తం అన్ననే చూసుకుంటాడు ఫ్రెండ్స్. మనం మనమైతే కారు ఇప్పించేది కాదు, చేసేది కాదు, మీకు ఇన్ఫర్మేషన్గా ఇస్తున్నా ఇది ఢిల్లీలో ఉన్న కారు అన్నట్టుగా. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఫోటోలు వస్తే మళ్ళీ మీ ముందరికైతే తెస్తాను. ఇక మరి నెక్స్ట్ మన కార్ వీడియో, ఇక కార్ ఇంకా ఒక వన్ వీక్లో చెప్తా. ఇక నన్ను మీరు అర్థం చేసుకుంటారని అర్థం అంటున్నా ఫ్రెండ్స్, అడుగుతున్నా. ఇక సో మరి ఉంటా ఫ్రెండ్స్. ఈ కార్ కావాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా మీరు ఢిల్లీకి వెళ్ళి తెచ్చుకోండి. Bye friends, me village star ramesh. Thank you all subscribers.